అన్న నమస్తే అన్న, గట్టిగా మాట్లాడండి.
నమస్తే అన్న.
మీ పేరు?
రామంజనేయులు అన్న.
రామాంజనేయులు. ఏ ఊరు మీది?
సోమలగూడూరు అన్న, టీ సోమల.
సోమలగూడూరా? సోమలగూడూరు గ్రామము, నా మండలం ఏది వస్తుంది?
మండలం నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు డిస్టిక్. ఎన్ని ఎకరాలు మిరపేసింది నువ్వు?
ఎకరనా.
ఎకరానా? అయితే దీనికి ఇది ఏది రకం? ఇది బ్యాడిగనా?
బేడగర రకం.
ఎన్నిసార్లు కొట్టింటావు మందు దీనికి?
దీనికి 2-3 4 మాటలు కొట్టింటానా.
4 సార్లా?
4 సార్లు కొట్టింటే పని చేయదు, పెరికేయండి, పెరికి మొక్కజొన్న వేసుకొని కసండ్రి.
ఓకే.
నా నుండి ప్రతాప్ గారు పోతే ఇది కొట్టు మామ అని కసన.
ప్రతాప్ అంటే మన శివసాయి ఫర్టిలైజర్స్లో ప్రతాప్.
ప్రతాప్ అంటే ఇది కొట్టినాక ఇప్పుడు ఇంకా బాగుండదు. ఇంకా
బాగుందా? అంటే అంతకుముందు నువ్వు ఈ పంట తీసేయాలనుకుంటివా?
పెరికేసి ఇంకా మొక్కజొన్న వెళ్ళాలనుకునేట్టు.
ఎందుకోసము?
ఈ కెన్న ముద్ద కట్టిండే, ముడత ఎక్కువ ముద్ద కట్టిపోయిండే అంతగా.
ముడత ఎక్కువ వచ్చిందా?
ఇది కొట్టినాక ఇది ప్రతాపిస్తే వచ్చి కొట్టినాక ఇప్పుడు బాగదు. ఇంకా
ఏమేమి కొట్టినావు? ఫస్ట్ ఏం కొట్టినావు దీనికి?
ఫస్ట్ అవి
ఫస్ట్ నువ్వు నీకు ఇప్పుడు ప్రతాప్ దగ్గర నుంచి నువ్వు వాడిన మందులు చెప్పు.
ప్రతాప్ దగ్గర డిసైడు, సూపర్ 6, బయోవిటా అది కొట్టిన.
ఓకే, అది కొట్టినావు.
అది కొట్టినాక నెక్స్ట్ ఇది కొట్టిన.
అదే ఇదొకటి నీ చేతిలో ఉన్న డబ్బా కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఇది కొట్టి 8 దినాలు.
8 రోజులైందా? ఏమేమి కొట్టినావు? అదొకటే సింగిల్ కొట్టినావా?
ఇది దీంట్లోకి ప్రకాశి చేసుకుంటే
ప్రకాశిస్తే ఇది రెండు కలిపి కొట్టినావు. అది కొట్టిన తర్వాత మరి ఎట్లయింది పొలము?
బాగుందన్న, బాగా వచ్చింది.
చిగురు బాగా వచ్చిందా? ముడత కన్నీ పోయిందా?
ముడత కెన్నా కంప్లీట్ అయింది,
కంప్లీట్ అయిందా? అంటే అంతకుముందు అంత పెరికేయాలనుకున్న తోట కూడా ఇప్పుడు రికవర్ అయింది అంటావు.
రికవర్ అయిందన్న.
అవునా?
ఇంత మాత్రం అయితే కంట్రోల్ చేసుకుంటే బాగుంది. ఇప్పుడైతే బాగుందన్న.
బాగుంది. ఇప్పుడు నీకు తీసేయాలనే ఆలోచన అయితే లేనట్లా, ఓకే వస్తుందనే ధైర్యం అయితే వచ్చింది.
వస్తుందని ఆశతోటిగా వచ్చింది.
అవునా?
లేదంటే లేదు, ఇంకా అప్పుడైతే లేదు చూడన్న. ఓకేమి తీసేయాలని అందరూ వచ్చి ఇంకా తీసేయండి.
తీసేయాలనుకునేవే.
ఈ మందు కొట్టినాక బాగుంది. ఇంకా
బాగుంది. ఎట్లా మరి ఈ మందు ఏ రైతులు ఎవరైనా వాడుకోవచ్చు అంటావా?
ఎవరైనా వాడుకునొచ్చు ఇది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎక్కడ తెచ్చుకున్నావు మందు ఇది?
ఇది ప్రతాపు
శివసాయి ఫర్టిలైజర్స్ ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరులో తెచ్చుకున్నావు.
ఎమ్నూరులోన
సరే సరే. అయితే వేరే రైతులు ఎవరైనా సరే వాడొచ్చు అంటావు.
వాడచ్చు.
అయితే ఏమేమి దేనికి పనిచేసింది అనుకున్నావు మేజర్గా ఇది?
దీనికి అన్నిటికీ పనిచేస్తుంది అన్న ఇది.
దేని దేనికి ఒకసారి చెప్పు.
అన్నిటికీ, ముడతకి, పై ముడతకి, కింద ముడత, అన్నిటికీ సైడ్ లాకలు వస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది. బాగుంది మందు అయితే బాగుంది, ఎవరైనా వాడుకునొచ్చు.
బాగా పనిచేస్తుంది, బాగుంది. ఏ రైతులైనా వాడుకోవచ్చు అంటావు. రైట్ రైట్ అన్న, ఓకే సరే.
సర్లేనా.